ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఘట్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ కార్యాలయం ఆవరణలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ పలువుల మాధవరెడ్డి విచ్చేశారు. అనంతరం గౌరవ మేడ్చల్ శాసనసభ్యులు శ్రీ చామకూర మల్లారెడ్డి ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన 420 హామీలు మరియు 6 గ్యారంటీలను తక్షణమే అమలు చేయాలని గాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ మరియు మాధవరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు కల్లిబొల్లి మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి ఆచరణ సాధ్యం కాని హామీలను ప్రకటించి ప్రజలను మోసం చేసి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేయాలని, లేని ఎడల బీఆర్ఎస్ పార్టీ తరపున కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు కాంగ్రెస్ పార్టీని నిద్రపోయినిచ్చలేదని వారిని వెంటాడుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సహకార సంఘం బ్యాంక్ మాజీ చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్, సహకార బ్యాంక్ డైరెక్టర్ లక్ష్మారెడ్డి, మాజీ కౌన్సిలర్లు Chandupatla Venkatreddy, Kommagoni Ramadevi, Mahipal Goud, Bandari Anjaneyulu Goud, Betala Narasingarao, Ghatkesar municipality BRS party working president Sudhakar Reddy, cooption సభ్యులు మరియు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మన మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఆదేశానుసారం, మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యుడు మల్లారెడ్డి గారి ఆదేశానుసారం మా ఘట్కేసర్ మున్సిపాలిటీలో మన మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వర్ధంతి పూలమాల కార్యక్రమంలో మా బీఆర్ఎస్ పార్టీ పాల్గొనడం జరిగింది. అలాగే ఏదైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే వాళ్ళు 6 గ్యారెంటీలు 420 హామీలు ఇవ్వడం జరిగింది ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. గత 15 నెలల నుంచి కూడా వాళ్ళు ప్రజాపాలన అని, మీ సేవ అని, మన సమగ్ర సర్వే అని ప్రతి ఒక్క దాంట్లో కూడా సుమారు ఒక 4-5 సార్లు వాళ్ళు ప్రతి ఒక్క అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, ఇన్ని సంబంధించిన అప్లికేషన్లు వాళ్ళు సుమారు ఈ 15 నెలల నుంచి దాదాపు 5-6 సార్లు తీసుకోవడం జరిగింది. రీసెంట్లీ ఏదైతే ప్రజాపాలన పెట్టిరో ఈ గ్రామాలల్లో మా ఘట్కేసర్ మున్సిపాలిటీలో కూడా సుమారు మున్సిపాలిటీతో పాటు ఉమ్మడి మండలానికి సంబంధించిన 21 గ్రామ పంచాయతీలు గతంలో ఉండేటివి. దానికి సంబంధించిన సుమారు ఓట్లే 2,50,000 ఓట్లు, సుమారు జనాభా 4-5 లక్షల జనాభా ఉంటారు ఇక్కడ. ఇంత పెద్ద ఈ మండలానికి వాళ్ళు పైలట్ ప్రాజెక్టు కింద ఒక చిన్న గ్రామమైన ఒక 1000 ఓట్లు ఉన్న 2000 జనాభా ఉన్న ఒక గణపూర్ గ్రామాన్ని తీసుకోవడం జరిగింది. వాళ్ళు తీసుకున్న తర్వాత అక్కడ కూడా ఎంతోమంది అక్కడ అర్హులు అప్లికేషన్లు పెట్టుకుంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్లకు ఇచ్చిన కొద్దిపాటి రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు కూలీలు కానీ, రైతు భరోసా కానీ ఏవైతే కొద్ది కొద్ది ఇచ్చిర్రో వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలకు వాళ్ళ లీడర్లకి ఇచ్చుకోవడం జరిగింది. మిగతా గ్రామాలలో కూడా ఎన్నో ప్రతి మున్సిపాలిటీ వార్డులల్లో గ్రామాలల్లో వేల అప్లికేషన్లు పెట్టుకుంటే మా ఘట్కేసర్ మున్సిపాలిటీలో ప్రతి ఒక్కొక్క వార్డులల్లో ఒక వార్డులో 2 రేషన్ కార్డులు, ఒక వార్డులో 3 రేషన్ కార్డులు, ఒక వార్డులో 10 రేషన్ కార్డులు, ఒక వార్డులో 13 రేషన్ కార్డులు, ఇట్లా వార్డు వైజ్గా చూసుకుంటే మొత్తం కలిసి సుమారు 100, 150, 200 కూడా రేషన్ కార్డులు. ఇంత పెద్ద మున్సిపాలిటీ, ఇంత పెద్ద పబ్లిక్ జనాభా ఉన్న ఈ గ్రామాలలో. కాబట్టి మేమందరం కోరేది ఏంటంటే ఈ ముఖ్యమంత్రి గారిని ఈ బూట అబద్ధాలు చెప్పుకుంటూ ఇంకెన్ని రోజులు పబ్బం పడతారు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు 100 రోజులలో 6 గ్యారంటీ తీరుస్తామన్నారు, ఒక్క గ్యారంటీ కూడా మీరు ఇవ్వలే. మహిళలకు ఒక బస్సు తప్ప మీరు ఇచ్చింది ఏదీ లేదు. ఆ బస్సు కూడా అక్కడ మహిళలు ఆ సీట్ల గురించి దాని గురించి కొట్లాట తప్ప వేరే ఏమీ లేదు. ఆటోలో కూడా ఆటో ప్రత్యేకం ఆటో. కాబట్టి ముఖ్యమంత్రి గారు గ్రహించాలి. ఇక్కడ స్థానిక కాంగ్రెస్ లీడర్లు కూడా వజ్రేష్ యాదవ్ కానీ సుధీర్రెడ్డి అన్న కూడా మీరు పట్టించుకొని ఈ మండలాన్ని, ఉమ్మడి మండలానికి సాధ్యమైనంత వరకు ఎన్ని ప్రభుత్వం తరఫున తెచ్చి బాధితులకు కానీ అక్కడ అర్హులకు కానీ మీరు రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇప్పించాల్సిన కోరుకుంటున్నాము. ఒకవేళ ఇప్పియని పక్షంలో మా బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున మేము ఇక్కడ ఉద్యమాలు, నిరసనలు, ధర్నాలు కార్యక్రమం చేస్తామని నేను తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు ఏదైతే ఈ రేషన్ కార్డులు ఏదో మనం దానికోసం కూడా వాళ్ళని క్వశ్చన్ అడగడం జరిగింది. 10 ఏళ్ల నుంచి బీఆర్ఎస్ పార్టీ ఏమీ చేయలేదు, మేము సంవత్సరంలో రేషన్ కార్డులు ఇస్తుంటే మాకు అడ్డుపడుతున్నారు ప్రతిపక్షాలు అని అంటారు.
10 ఏళ్ల సంవత్సరాల్లో గత మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు ఎమ్మెల్యే ఉండే 5 ఏళ్ళు, నేను మండల ప్రెసిడెంట్ ఉన్నా. ఆ ఉన్న 5 ఏళ్ల కాలంలో కొన్ని ఘట్కేసర్ ఉమ్మడి మండలంలో కొన్ని వేల మందికి రేషన్ కార్డులు ఇచ్చిన దాఖలు ఉన్నాయి. మేము ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు ఉన్నారు, నేను మండల ప్రెసిడెంట్ ఉన్నా. మా కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో అప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎంఆర్ఓ ఉండే. అతను ఎంఆర్ఓ ఉన్నప్పుడు సుమారు కొన్ని వేల రేషన్ కార్డులు మా ఘట్కేసర్ మండలానికి ఇచ్చినాం. దాంతోపాటు పింఛన్లు కూడా కొన్ని వేలు ఇచ్చినాం మేము ఉన్నప్పుడు. అది కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, టీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు.
ఇది ఇందిరమ్మ ఇండ్లు కూడా విమర్శన ఉంది, కేవలం కాంగ్రెస్ నాయకులకు వచ్చిందని వాళ్ళని కూడా మేము అడగడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే టీఆర్ఎస్ వాళ్ళు కూడా చాలా మంది మేము చూపించాలంటారు వాళ్ళు.
అది తప్పండి. అసలు ఇందిరమ్మ ఇండ్లే ఇయ్యలే, ఇంకా వాళ్ళు ఎవరికి ఇచ్చిన ఇండ్లు?
ఏదైతే పథకం ఇప్పుడు వచ్చినాయి కదా,
పథకం వచ్చింది కరెక్టే, ఇచ్చిన కొన్ని సుమారు కొన్ని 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 ఇచ్చిన ఇండ్లు సర్టిఫికెట్లు ఇచ్చారు. ఆ సర్టిఫికెట్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన కార్యకర్తలకే ఇచ్చారు. మా మున్సిపాలిటీలో కాంగ్రెస్ కౌన్సిలర్లు రాసుకురండి, కాంగ్రెస్ కౌన్సిలర్ లీడర్లు పేర్లు చెప్తే సిగ్గుపోతుంది. మనకన్నా గరీబోళ్ళు రాయాలి, మన ఎంబడి కార్యకర్త ఎంబడి గరీబోడు ఉంటే మనకు రాయాలి. లీడర్లు రాసుకుంటే ఏమైందండి నాకు అర్థం కాదు. వచ్చిన ఇందిరమ్మ ఇల్లు మేము అట్లా వేయలేము. మేము పారదర్శకంగా మా ముఖ్యమంత్రి గారు, మా ఎమ్మెల్యే గారు, మా మంత్రి గారు మల్లారెడ్డి గారు ఉన్నప్పుడు మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు లాటరీ తీసి ఇచ్చినాం. మేము మా నియోజకవర్గంలో కానీ మా మున్సిపాలిటీలో ఘట్కేసర్లో 50 ఇండ్లు ఇచ్చినాం, లాటరీ తీసి ఇచ్చినాం మేము. త్రిజాడులో కానీ, పర్వతపూర్లో కానీ, బొడుప్పలో కానీ ఇన్ని ఇండ్లు ఇచ్చినాం మా ఉమ్మడి మండలంలో.
టోటల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ పాలక వర్గం పైన ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ 6 గ్యారెంటీలు, ఈ 420 హామీలు ఏదైతే మీరు ఇచ్చిర్రో ఈ 15 నెలల్లో మీరు 100 రోజులు అమలు చేస్తున్నారు. ఇంకా 15 నెలలు అయింది, ఒక్కటి కూడా అమలు కాలేదు. కాబట్టి మేము రాబోయే కాలంలో ఇంకా మీకు సమయం మీరు అంటున్నారు మార్చి అంటున్నారు, వేచి చూస్తాము. ఆ మార్చి వరకు కూడా మీ ఈయన పక్షంలో పెద్ద ఎత్తున మా మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో మా మున్సిపాలిటీలో కానీ మా ఉమ్మడి మండలంలో కానీ పెద్ద ఎత్తున రాస్తారోకలు, ధర్నాలు నిలదీసాం ఎక్కడెక్కడ ఈ కాంగ్రెస్ లీడర్లని మేము తెలియజేస్తున్నాం.